ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. అనగనగా ఒక అడవిలో ఒక ఆడకుందేలు, ఒక మగ కుందేలు నివసించేవి. ఆడకుందేలుకు గర్వం ఎక్కువ. ఎవరితోనూ సరిగా మాట్లాడేదే కాదు. పెద్ద జంతువులకి మర్యాదే ఇచ్చేది కాదు. తనకన్నా చిన్న ప్రాణులనైతే మరీ చులకనగా చూసేది. మగ కుందేలు మాత్రం ఎంతో మంచిది. ఎవరి అవసరం ఎప్పుడు ఎలా పడుతుందో చెప్పలేం. అందరితో మంచిగా ఉండు అని చెప్పేది. అయినా వినిపించుకునేది కాదు ఆడకుందేలు. కుందేళ్లు ఉండే చోటికి దగ్గరలోనే ఒక సాలెపురుగు తన పరివారంతో జీవిస్తుండేది. దానిది నలుగురికి సహాయపడే స్వభావం కావడంతో జంతువులన్నీ సాలెపురుగుని ప్రశంసించేవి. దీంతో కుందేలుకు అసూయగా తోచేది. ఎలాగైనా దానికి కీడు చేయాలని చూస్తూ ఉండేది. ఓసారి ఆడకుందేలు ఒంటరిగా ఉంది. అది గమనించిన ఓ తోడేలు దాన్ని చంపేయాలని ప్రయత్నించింది. తప్పించుకోవడానికి కుందేలు పరుగు తీసింది. తోడేలు తరుముతుంటే మరో మార్గం లేక పాడుబడిన బావిలోకి గెంతింది. ఇదంతా సాలెపురుగు చూసింది. అది వెంటనే తన పరివారంతో అక్కడికి వచ్చి తోడేలు వచ్చేలోగా బావి మీద చిక్కగా గూడు అల్లేసింది. తరువాత తన స్నేహితుడైన పిచ్చుకకు చెప్పి ఆకులు గడ్డి కప్పించేసింది. కుందేలును వెతుక్కుంటూ వచ్చిన తోడేలుకు ఇది కనిపించకపోవడంతో నిరాశగా వెళ్ళిపోయింది. దెబ్బతో కుందేలుకు బుద్ధొచ్చింది. సాలెపురుగు పట్ల, ఇతర జీవుల పట్ల తన ప్రవర్తనను గుర్తు తెచ్చుకుని సిగ్గుపడింది. సాయం చేసినందుకు వాటికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పింది. శ్రీమాత్రే నమః.